Hi friends, welcome to B D farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనపడుతుంది వచ్చేసి మా అడవి కోడి పెట్ట. ఇది చనిపోయింది మొన్న రీసెంట్గా మూడు రోజుల క్రితం. ఇది మన ఫాలోవర్స్కి సబ్స్క్రైబర్స్కి చాలామందికి తెలిసిన పెట్ట ఇది. ఇది వచ్చేసి ఓన్లీ హ్యాచింగ్ పర్పసే వాడతాము. దీని ఎగ్స్ ఎప్పుడో ఒకసారి వేసాను తప్ప పెద్దగా ఎప్పుడూ వేయలేదు. ఇదైతే పిల్లలు బాగా చేస్తుంది. ఇది హైట్ వచ్చేసి ట్వంటీ లోపే ఉంటుంది. వెయిట్ వచ్చేసి one and half two kgs అలా ఉంటుంది అంతే. మంచి పెట్ట, పిల్లల్ని బాగా మేపుద్ది. ఒక పది పదిహేను పిల్లలైనా ఈజీగా హ్యాండిల్ చేస్తుంది. ఎప్పుడూ హెల్తీగానే ఉండేది. అలాంటిది సడన్గా చచ్చిపోయింది. మొన్న గుడ్లు పెట్టింది, ఒక టూ డేస్ మాత్రం పొదుగుతుంది. సర్లే పొదుగుతుంది కదా అని వదిలేసాము. చూస్తేనేమో మధ్యాహ్నం కల్లా చనిపోయింది. ఎలా చనిపోయింది ఏంటో కూడా తెలియదు. హెల్త్ ఇష్యూస్ కూడా ఏమీ లేవు దీనికి. ఇది మన దగ్గరికి వచ్చేపాటికి నియర్లీ వన్ ఇయర్ ఆ ఏజ్ అప్పుడు వచ్చింది. ఇది మా బాబాయ్ కంటే తెచ్చుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఒక ఫోర్ ఇయర్స్ పైనే మన దగ్గర ఉంది. దాదాపు ఫైవ్ ఇయర్స్ ఉంటాయి దీనికి. అప్పుడు నుంచి ఇప్పుడు దాకా ఎవ్రీ ఇయర్ ఒక three to four batches hatching చేసి దింపుతానే ఉంటుంది. ఇది వచ్చేసి దీని లాస్ట్ బ్యాచ్ అనమాట. ఇప్పుడు రీసెంట్గా ఇంక్యుబేటర్ కొన్నాం కదా, అందుకే సో ఇది పొదుగుతున్నా సరే వేయలేదు. మామూలుగా అయితే ఇది ఎప్పుడు పొదుగుద్దా వేద్దామని దీనికోసం ఎదురు చూసేవాళ్ళం. ఇది వచ్చేసి లాస్ట్ బ్యాచ్ అనమాట. నైన్ వేస్తే సిక్స్ సెవెన్ దిగినాయి, ఈ ఫైవ్ ఉన్నాయి. లాస్ట్ బ్యాచ్ అనమాట. ఇది ఒక త్రీ వీక్స్ త్రీ మంత్స్ ముందు ఈ హ్యాచింగ్ చేసినాక ఒక one month one and half month తిప్పుద్ది మహా అయితే chicks ని. టూ మంత్స్ కూడా తిప్పదు, గట్టిగా వదిలేస్తుంది. మళ్ళీ వెంటనే ఎగ్స్ పెట్టి లేయింగ్ రెడీ అయిపోయి మళ్ళీ పొదుగు ఇలా బ్యాచ్ దింపుతానే ఉండేది. ఈ పెట్టకి ఎప్పుడు హెల్త్ ఇష్యూస్ రావు కదా అని దీన్ని పెద్దగా పట్టించుకోలేదు. దీని పిల్లలు కూడా దింపలేదు.
దింపినా ఒక బ్యాచ్ దింపామని చెప్పా కదా, కొంచెం హైట్లు తక్కువ వచ్చింది, ట్వంటీ వన్ అలా వచ్చినాయి కదా అని పెద్దగా పట్టించుకోలేదు. ఇది కొంచెం చూడండి, ఇది ఒకటే ఉంది పెట్టపిల్ల. ఈ పెట్టపిల్ల వచ్చేసి మనది ఇంతకుముందు బ్రీడర్ ఉండేది పచ్చకాకి డేగ. ఆ బ్రీడర్కి ఈ అడవి కోడి పెట్టకి పడిన పిల్ల అనమాట. సేమ్ అమ్మ అంత హైటే ఉంటుంది, ఆ పెట్ట అంత హైటే ఉంటుంది, అంతా సేమ్ పెట్ట పోలికలు, కానీ ఏడు కొప్పులు రాలేదు. రంగు కూడా కొంచెం వేరే రంగు పడింది. దీని కూతురు అయితే అది ఇప్పుడు చూపించా కదా, అదైతే రెండు గారెలు పెట్టింది ఎగ్స్. అవి మొత్తం వేరే వాళ్ళకి సేల్ చేస్తాము. ఇప్పుడు దీని ఒక ఫోర్ ఎగ్స్ ఉన్నాయి, ఫోర్ ఫైవ్ అవి పెట్టి మళ్ళీ దింపాలి, ఏమన్నా పడతాయేమో చూడాలి. ఈ టైప్లో ఏదైనా సరే ఒక మంచి పెట్టనైతే మిస్ అయిపోయాము. ఇది హ్యాచింగ్ చేయకపోయినా పర్లేదు, హెల్తీగా ఉంటే చాలు అనుకున్నాను, కానీ చచ్చిపోయింది ఇది. పెట్టనైతే చాలామంది సేల్ చేస్తాం సేల్ చేస్తాం అని అడిగేవాళ్ళు ఇదివరకు, కానీ నేనే అడగొద్దు దయచేసి, నాకు ఉన్నది ఒకటే అని చెప్పేవాడిని. ఇప్పుడు అది కూడా లేకుండా పోయింది. చూడాలి, ఇంకా నాలుగు గుడ్లు ఉన్నాయి, వేసి చూస్తే ఏమన్నా దిగుతాయేమో చూడాలి. ఇక హోప్స్ అన్నీ ఇదిగోండి, నెక్స్ట్ ఉంది చూసారు, ఇవి దీని మీద హోప్స్. అది ఫ్రెండ్స్, ఒక మంచి పెట్టని మిస్ అయిపోయాం ఎట్లయినా సరే. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.